చెక్ చేసిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం దీన్ని, ఓకేనా? అలాగే మనం ఇక్కడ చుట్టుపక్కల కూడా ఒకసారి ర్యాండమ్గా శాంపుల్ చేయాలి, వాటర్ బాడీస్ కూడా అంటాను. మీరు ఎప్పుడు వస్తారు? నేను మళ్ళీ ఐదు రోజులు అసెంబ్లీలో ఉంటాను. నాకు మాత్రం నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ పని అవ్వకూడదు అనుకోదు. చాలా మంది ఉన్నారు, చేయించే పని ఉంది. ఏడీ గారు మంచి వాళ్ళే, ఏడీ గారు కూడా మీకు సాయం చేస్తారు. ఎప్పుడు వస్తారండి నాయుడు గారు? బుధవారం చాలా లేట్ అవుతుంది, బుధవారం చాలా లేటు. మంగళవారం పెట్టుకోవాలి, పెట్టుకొని మొత్తం ముందు నోటీస్ ఇవ్వండి. ఎన్విరాన్మెంట్ నోటీస్ ఇస్తారా, లేకపోతే మేము పైకి చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలి అర్జెంట్గా వీడియో తీసి. ఎప్పుడు ఇస్తారు?
చనిపోతున్నాను.
ప్రస్తుతానికైతే ఇక్కడ ఆగాలి, దీనివల్ల ఇప్పుడు ఇబ్బంది అవుతుంది, ఆపండి. మీరు మంగళవారం పంపించండి టాస్క్ ఫోర్స్ని, సోమవారము మంగళవారం పంపించండి, బుధవారం రండి మీరు. నేను కలెక్టర్తో కూడా మాట్లాడతాను. ఓకే.